విశాఖ మాజీ ఎంపీ ఎంవీవీ సత్యనారాయణ చిక్కుల్లో పడ్డారు. ఆయనకు చెందిన లాడ్జీలో అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నట్టు పోలీసులు గుర్తించారు. వ్యభిచారం జరుగుతుందని తెలుసుకుని నివ్వెరపోయారు. ముగ్గురు మహిళలతో పాటు లాడ్జీని పర్యవేక్షిస్తున్న వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ఇదే లాడ్జీలో నూట ఐదు కేజీల గంజాయిని కూడా స్వాధీనం చేసుకున్నట్లు పోలీసులు చెబుతున్నారు. రెండు రోజులుగా విశాఖలోని లాడ్జీలో సిపి బాగ్చీ నేతృత్వంలోని తనిఖీలు చేస్తున్నారు. నాలుగు వందల మంది సిబ్బంది ఎనిమిది బృందాలుగా ఏర్పడి సిటీలోని లాడ్జీలోని సోదాలు చేస్తున్నారు. విశాఖ మాజీ ఎంపీ ఎంవీవీ సత్యనారాయణ చిక్కుల్లో పడ్డారు. ఆయనకు చెందిన లాడ్జీలో అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నట్లు పోలీసులు గుర్తించారు. వ్యభిచారం జరుగుతుందని తెలుసుకుని నివ్వెరపోయారు. ముగ్గురు మహిళలతో పాటు లాడ్జీని పర్యవేక్షిస్తున్న వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ఇదే లాడ్జీలో నూట ఐదు కేజీల గంజాయిని కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నట్లు చెబుతున్నారు. రెండు రోజులుగా విశాఖలోని లాడ్జీలో సిపి బాగ్చీ నేతృత్వంలోని తనిఖీలు చేస్తున్నారు. నాలుగు వందల మంది సిబ్బంది ఎనభై బృందాలుగా ఏర్పడి సిటీలోని లాడ్జీలోని సోదాలు చేస్తున్నారు. ఈ విషయానికి సంబంధించి మరింత సమాచారం మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు అందిస్తారు. వాసు, చెప్పండి.
సౌజన్య, గత రెండు రోజులుగా కూడా విశాఖలో లాడ్జీల్లో తనిఖీలు నిర్వహిస్తున్నారు పోలీసులు. నగరాన్ని పూర్తిగా జల్లు పెడుతున్నారు. అనేక ఆరోపణలు, కొన్ని అసాంఘిక కార్యకలాపాలు జరగడం, లేకపోతే గంజాయి బ్యాచ్లు చేరుకోవడం, గంజాయి విక్రయాలు, ఇలాగ అనేక ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో హోమ్ మినిస్టర్ కూడా పోలీసులకు చాలా సీరియస్ గా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ సిపి నేతృత్వంలో నగరంలో ఉన్నటువంటి మొత్తం లాడ్జీల్ని విస్తృతంగా తనిఖీ చేస్తున్న నిన్న నుంచి కూడా ఇందులో భాగంగా ఒక ఎంపీ ఎంవీవీ సత్యనారాయణ చెందినటువంటి ఒక భవనంలో ఒక లాడ్జిలో వ్యభిచారం చేస్తున్నట్టుగా కూడా పోలీసులు గుర్తించారు. ఇందులో భాగంగా అందులో కొంతమందిని అదుపులో కూడా తీసుకోవడం జరిగింది. ఇప్పటికే ఎంవీవీ సత్యనారాయణ అనేక భూ వివాదాలు, ఇతర వివాదాల్లో అనేక ఆరోపణలతో ఆ విమర్శలు ఎదుర్కొంటున్నారు. ఆ వారు గతంలో అధికారంలో ఉన్నప్పుడు కూడా ఆయన చాలా విచ్చలవిడిగా నిర్మాణాలు జరపడం, అక్రమాలు చేయటం, అక్రమాలు భూములు ఆక్రమించుకోవడం, ఇటువంటి ఆరోపణల నేపథ్యంలో తాజాగా ఈ వ్యవహారం వెలుగులోకి రావడంతో మరింత చిక్కుల్లో పడ్డారని చెప్పొచ్చు ఎంవీవీ సత్యనారాయణ. ఎంవీవీ సత్యనారాయణ చెందినటువంటి ఒక భవనంలో అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయని వచ్చిన ఫిర్యాదు మేరకు ఈ లాడ్జీలు తనిఖీల్లో భాగంగా ఎంవీవీ సత్యనారాయణ లాడ్జీని కూడా తనిఖీ చేయడం, అందులో అసాంఘిక కార్యక్రమం గుర్తించడం, అందులో కొంతమందిని కూడా అదుపు కూడా తెచ్చుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో పోలీసులు అయితే ఇంతవరకు ఈ సంఘటన సంబంధించి అధికారంగా ప్రకటించినప్పుడు కూడా ఎంవీవీ భవనంలో జరిగినట్టు కూడా సమాచారం అందుతుంది. దాదాపు వంద లాడ్జీలకు పైగా కూడా తనిఖీలు నిర్వహించి అందులో అనుమానితులు ఉన్నారనే సమాచారంతో పోలీసులు కొంతమంది అదుపులో కూడా తీసుకోవడం జరిగింది. ఇందులో భారీగా గంజాయి అనుమానితులు కూడా అదుపులో తీసుకున్నారు. ఇతర రాష్ట్రాల నుంచి కూడా చాలా మంది స్మగ్లర్ కూడా ఇక్కడ లాడ్జీల్లో ఆశ్రయం పొందుతున్నారని ఆరోపణ వస్తుంది. క్షుణ్ణంగా లాడ్జీల రికార్డులు అయితేనే మొత్తం ఎవరెవరు వచ్చారు, ఎప్పుడు వెళ్తున్నారు అన్ని కూడా తనిఖీ చేయడం జరిగింది. సీసీ కెమెరాలు కూడా తనిఖీ చేయడం జరిగింది. సిటీ పరిధిలో ఉన్న మొత్తం ఆ లాడ్జీల్లో గంజాయి కూడా కొంత మేరకు ప్రత్యక్షమైనట్టు చెప్తుంది. సిపి సీరియస్ గా తీసుకుని ఆ జాయింట్ సిపి ఫకీరప్ప పర్యవేక్షణలో ఇవన్నీ కూడా తనిఖీ చేస్తున్నారు. కార్లు, బైకులు, గంజాయి అనుమతులను అదుపులోకి తీసుకున్నారు. ఆ ఇంటెలిజెన్స్ హెచ్చరికల నేపథ్యంలో ఈ లాడ్జిలో మొత్తం తనిఖీలు చేస్తున్నారు. ఆగస్టు ఫిఫ్టీన్త్ కూడా కొన్ని హెచ్చరికలు రావడంతో ఆ నేపథ్యంలో ఈ లాడ్జిలో తనిఖీలు చేపట్టడంతో కొంతమంది అసాంఘిక కార్యక్రమాలు చేసేవాళ్ళు బయటపడటం, మరి కొంత గంజాయి విక్రయాలు కూడా వెలుగులోకి రావడంతో మరింత తనిఖీలు మరింత కొనసాగించే అవకాశం ఉంది. ఈ తనిఖీల్లో భాగంగానే మాజీ ఎంపీకి సంబంధించి ఈ వ్యవహారం వెలుగులోకి రావడంతో అంతా కూడా ఆశ్చర్యపోయే పరిస్థితి కనపడింది. ఇంతవరకు కూడా అటు ఎంవీ కానీ లేకపోతే పోలీసులు కానీ ఎవరు స్పందించిన పరిస్థితి లేదు. దీనిపై స్పందించే అవకాశం అయితే ఉంది. Soujanya.
Right, thank you Vasu.